ఓ అక్కలు, ఎంతసేపు? టైం 9 అయితే నారు వీకలు. ఏ ముచ్చట పెట్టకులమ్మ, పీకుల్లి. మీరు ముచ్చట్ల కచ్చిలా, పని కచ్చిలా?
అరే, ముచ్చట పెడతానవా?
ఏ మరి ముచ్చట్లు పెట్టకుండా ఏడ వీకుతాలు? నారు వీకుల్లి. ఏమో. ఓ నారు మోసా అన్న, నువ్వు చెప్ప నడువు.
ఆయన వస్తాడ గుర్ర మొత్తం మీదనే పడుతాంది కదా. ఆయన వస్తాడ గుర్ర మొత్తం మీదనే పడుతాంది కదా.
అంటే పడదా మీద పొలంకి వచ్చినప్పుడు ఇక.
మేము పడేసుకోమా?
పీకుల్లి, పీకుల్లి, మీరు ముచ్చట్ల కచ్చిలా, దేనికి వచ్చిల్లు?
మీద పడ్డది అట్లా అంటే.
ఓ అన్న, నారు కొండవా నువ్వు చెప్పరా?
అరే నారు తేరా తొందర. మెల్లంగా నడవన్న, చెత్త పడతాను. చెత్త పడుతుంది అంటే చెత్త.
ఓ అక్క, టక్కన వీకుల్లి, టైం అవుతుంది. ఎందుకు వచ్చిల్లు మీరు ఈడ?
అరే ఆగు, నువ్వు అవుతానులే, బాగా రాదా, ఇది వెళ్తలేదు మరి.
మీరు ఈడ పీకేదానికి వచ్చినట్టు లేదు, ముచ్చట్లు పెట్టేదానికి వచ్చినట్టు ఉన్నది.
నీకేది పడుతుంది మేము ముచ్చట్లు పెట్టేది, ఆగరాదా?
తెపు ఒకసారి లేస్తాళ్ళు చూస్తాళ్ళు, ఎందుకు వచ్చినట్టు మరి ఇక?
పైసలు
ఓ అన్న, నువ్వు టకటక మొయ్యినారు.
ఆ.
ఎట్లుంటది?
అన్నం తిని రాకుంటే గిట్లనే ఉంటది ఇక మరి ఇక.
గీనేది బుర్ర మీద చల్లుకుంటా పోతాను మరి నువ్వు ఎట్లా?
ఏమో బురద చల్లుకుంటూ పోతాండు.
ఆ, అల్లడా ఇక మరి పొలం అన్నప్పుడు పడుతుంది.
అల్లడా ఆయన అన్నప్పుడు ఇక ఆ నార్మల్ కాదా? మరి మా బట్టలే మొత్తం పొలం
పోయినాక పిండుకోవాలా? పైసలు వస్తే లేవు, కొత్త బట్టలు కొనుక్కోవాలా?
పిండితే చెప్పు, మొత్తం బొరత ఇలా.
బొర్రుల్ని పిండిస్తాం.
నారు వీకాలు మళ్ళీ ఏటోళ్ళు అటు నడుచుకుంటా పోతాళ్ళు.
అరే పీకే ఆపడతలేవా?
ఓ అక్క, చెప్ప చెప్ప, నాటు పెట్టిలాడే టైం అయితే మీకు కూలి ఇస్తలేనా ఎక్కువ తక్కువ?
నువ్వు ఇచ్చే 500 200 కూలికి ఇచ్చేసుడు ఎక్కువ తాగి మరిమే ఎత్తానా?
ఎవరు ఇల్లు?
నీ మోర చూస్తే అట్లనే ఉన్నది, ఇడికట్టర్రా తాగు.
ఉన్నది.
నీ మోర చూస్తే అట్లనే ఉన్నది, ఇడికట్టర్రా తాగు.
ఉన్నది.
రోజు మా ఇంటికి వచ్చి కళ్ళు తాగుతాడు అని కీసలు కీసలు పట్టుకొని వచ్చి.
నువ్వెప్పుడు చూసినావే? ఇంట్లోనే ఊక వండుకుంటా టీవీ చూసుకుంటుంటావు.
ఇంకా మేము చూడమా? మా ఇంటికాడ గింత ఇంత కీసలు పట్టుకొని వస్తాడు.
వాళ్ళ ఇంటికే పోయి తాగుతా, దానికి తెలియదా?
బా,
నీకే మరి కత్తి చూస్తానని.
నేను చూస్తలేమా?
కళ్ళు మరి కళ్ళు తాగంగా కూడా మేము కూడా చూస్తలేమా? కూర చేసినవే? ఏం కూర దొరుకుతానయ్యే? బెండకాయ వంకాయ అదే కూర చేసిందే. నాకింత పెడతావా? నా చికెన్ కూర నీకింత పెడుతుంది.
మిల్మిల పెట్టుకుంటా మరి మేమేం కావాలనే?
నీకు కూడా పెడతా పట్టే బెండకాయ వంకాయ.
మీరు ఊక కాయ చేసుకుంటారా? చికెన్ మటన్ దొరుకుతానే అవి తెచ్చుకుంటే
గదే సోకు.
పైసలు లేవా? నీ మొగడు తెత్తలేదా అనే?
తెస్తాను, తాక్కుంటేనే మూల తిరుగుతాను, తెస్తాడు తెస్తాడు.
అట్లా చేస్తేనే వస్తాయే.
నువ్వు అట్లే తెస్తానే సోకులాడి రోజు తెస్తాడు.
తాగుడుకుంటాయి కానీ చికెన్ మటన్ తెచ్చేదంటుకుంటాయా?
నీ మొగడు తెస్తాడు కావచ్చు మాకు లేదు.
ఓ పోడ మీద పడతా మెల్లవల్లి.
ఆ,
ఓ పోడ మీద పడతా మెల్లవల్లి.
నా నీది పడకుంటే ఏం పడతాయి? పనికి ఎందుకు వచ్చేళ్ళు?
మంచిగా చేసుకుంటా పోవాలి.
చేసుకుంటావా? ఇంటి వెనక బట్టలు పిండుకోవాలా?
ఓ ఇసురుకుంటా పోతే పిండిస్తావా?
పిండిస్తాం. పనికి ఎందుకు వస్తారు?
నారైపోయి చెప్తానే పో.
ఏ నారు నారిచ్చాయన చెప్ప చెప్ప నడువు నువ్వు.
అట్టా
అరే నార అయిపోయింది.
ఆగవా అన్న, నువ్వు ఆగుతలేవు తాగచ్చి. ఆగవా అన్న, నువ్వు ఆగుతలేవు తాగచ్చి.
ఎవరు దాయిలు?
నువ్వు.
నువ్వు దాయినావు.
ఓహో, ఆగులు మీ లొల్లి.
రిమ్మ ఓ అన్న నారాటి ఇటు అక్కడ. అన్న నారి అయిపోయింది.
అన్న నారి.
ఏమో
ఓహో, వీళ్ళు చేతికి అన్నిమంటే వెనకల పని చేసాడ పని. వీళ్ళు చేతికి అన్నిమంటే వెనకల పని చేసాడ పని.
ఇస్తలేడా అమ్మ? అగో
పైసలు
కింద పడుకుంటే మీద పడుకుంటే లేకుంటే ఆయన ఇంత తాగవచ్చు.
గిదా గిదా ఇచ్చుడు.
ఏం చేద్దాం మరి?
నీకు ఇంకోసారి పనికే రావద్దు. ఏం చేస్తాను ఇంటికాడ? అత్తని లేవు మాకెళ్ళి.
ఏం చేస్తేనే మేము పోయే వరకు మా అత్త పనులు చేస్తాను, ఇంటికాడనే పనులు చేసుకుంటుంటానా.
పనులు అయిపోయినాక అత్తే సత్తవా?
సత్తానా? నేను ఇంటికి పని చేసుకునే వారికి నా మొగడు వస్తాడు. నా మొగడు వచ్చి ఊక కంగ పెట్టి కుదుతాడు తాగి మళ్ళీ వచ్చి
నువ్వు మళ్ళీ తిరిగి పెట్టాలి.
కొడదామంట మళ్ళీ మీద పడడానే.
పడితే పడాలి.
పోతాలా నీ పిల్లగాళ్ళు?
పోతలే, ఒక్కొక్క రోజు ఇంటికి అంటారు, లేకపోతే సార్లు వచ్చి ఫీజు ఫీజు అని చంపుతాళ్ళు.
అసొంటప్పుడు మరి పోరగాళ్ళని బడిలో ఎందుకు జాయిన్ చేసిరే? మెల్లగా పెట్టాలి, నీళ్ళు మీద పడతానాయి.
పడకపోతే ఇంకెట్లా పెడతావే? పడితేనే పెడతారు కదా.
ఓ చల్లినట్టే చేస్తాను, ఆగరాదు.
ఇక ఇట్లా చల్లుతానా?
మీరు పనికి వచ్చుడేమో కానీ బాగా స్టైల్ చేసుడు ఎక్కువ, మంచి మూసుకొని పెడితే కాదా?
నువ్వు
పనికి వచ్చుడేమో కానీ బాగా స్టైల్ చేసుడు ఎక్కువ, మంచి మూసుకొని పెడితే కాదా?
నువ్వు పెట్టు,
మరి వీళ్ళిద్దరు ముచ్చట్లు ఎట్లున్నాయట? నా మొగడు అంటాడు.
అర్రకుండా చక్కగా పెట్టుల్లి. పైసలు ఉట్టిగానే ఇస్తారా? పని చేయాలి, పెట్టుల్లి. ఓ లచ్చక్క, నీ ఎంటకలు కూడా పెడతానే అని నాటు. ఓ లచ్చక్క, నీ ఎంటకలు కూడా పెడతానే అని నాటు.
ఓ దీనికి వెంట్రుకలు లాగానే అవుతలేవే.
ఈ టంగు తల్ల పడతానాయి.
ఈమెకున్న ఎంట్రుకలు మనకు ఉండద్దానే, స్టైల్ చేద్దానే కొంచెం.
మలుచుకొని పెట్టుకుంటే ఏమవుతుందో మరి.
ఏమో మనకున్నన్ని మనకు ఆమెకు ఉండద్దానే.
ఏ మనకన్నా పొడుగున్నాయి కానీ మలుచుకొని పెట్టుకుంటలేదు ఈమె, ఏందో ఏమో.
మీకు లేకపోతే మీరు కూడా సవరాలు వేసుకోండి. మీకు లేకపోతే మీరు కూడా సవరాలు వేసుకోండి.
అయ్యో నువ్వు ఇంత సౌరం వేసుకున్నావానే?
సవరాలు కొని.